Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా నిర్వహిస్తున్న వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలి. శ్రీ సత్యసాయి ట్రస్ట్ వాలంటరీ ముదునూరి శివనాగరాజు. మాజీ హవల్దార్ లుక్ నాగేష్ కు ఘన స్వాగతం పలికిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలలోని గ్రామీణ ప్రాంత మహిళలకు టైలరింగ్ నందు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లుగా రూట్ సెట్ సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మన ఒంగోలు route set Bhagyanagar, Ongole Bhagyanagar fourth line eleventh క్రాస్లో ఉందండి. మా ఇన్స్టిట్యూట్లో ఆ, ప్ర- ప్ర- సంవత్సరం పొడవునా మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు ఆ, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. ఆ, అరవై నాలుగు కోర్సులో ట్రైనింగ్ ఇస్తుంటాము. దాంట్లో భాగంగానే ఆ, ఫిబ్రవరి ఏడో ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి మార్చి ఏడవ తేదీ వరకు, అంటే ముప్పై రోజుల పాటు ఉమెన్స్ టైలరింగ్ ప్రోగ్రాంలో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నామండి. ట్రైనింగ్ టైంలో వాళ్ళకి భోజనం కానీ వసతి సౌకర్యం కానీ అన్నీ ఫ్రీగా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండేవాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. సో ఈ tailoring program training tailoring free training కోర్సులో ఎన్రోల్ చేసుకోదలుచుకున్న వారు ఈ ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine five seven double three six three one four one. Thank you.
గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం గుండ్లకమ్మ ప్రాజెక్టును సర్వనాశనం చేసిందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గుండ్లకమ్మ రిజర్వాయర్లో మీనోత్సవంను సందర్భంగా ఇరవై లక్షల చాప పిల్లలను మంత్రులు గొట్టిపాటి రవికుమార్, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి విడిచిపెట్టారు.
ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం గేట్లు రిపేర్లకి గ్రీజుకి డబ్బులు ఇవ్వనందువల్ల గేట్లు కొట్టకపోయినాయి. ఆ తర్వాత రిపేర్లు అన్నారు. మా నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తూ ఉంటే ఆ రోజు హడావుడిగా వాటికి స్టాపర్లు పెట్టడం జరిగింది. ఏదో చేసి వదిలేశారు. మళ్ళీ ఇంకో గేటు కొట్టకపోయింది. ఈరోజు పరిస్థితుల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు లాస్ట్ ఏదో మొదలు పెట్టారు, కానీ మేము పూర్తి చేస్తామన్నారు, చేయలేదు. మేము కూడా ఈరోజు నీళ్ళని నిలవబెట్టగలిగాం. పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా మిగిలిపోయిన కొద్ది వరకు కూడా ఈ నెలలోనే పూర్తి అయ్యే పరిస్థితి ఉంది. ఆ రోజు గేట్లు కొట్టకపోయినప్పుడు లక్షలాది చేప మత్స్య సంపద సముద్రం పాలైంది. రైతులు పొలాలు ఎండబెట్టుకునే పరిస్థితి. ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రభుత్వానికి ఈ రైతుల రోదన వినిపించలేదు, అరణ్య రోదన అయిపోయింది. పోనీ ఆ మత్స్యకారుల మీద ఆధారపడుతున్నటువంటి మత్స్యకారులు వాళ్ళు ఎక్కువ మంది గిరిజనులు ఉన్నారు, వారికి ఏమైనా ఆర్థిక సహాయం చేయండి, కోట్లాది రూపాయలు విలువైన మత్స్య సంపద పోయిందంటే దాన్ని కూడా చాలా చులకనగా చూసి ప్రవర్తించారు వాళ్ళు. ఏది ఏమైనప్పటికీ కూడాను మా ప్రభుత్వంలో లేట్ అయిన సందర్భంలో కూడా చొరవ తీసుకొని ఇచ్చారు. ఈ విషయంలో ముఖ్యంగా మన విద్యుత్ శాఖ మంత్రులు రవి గారు, అదేవిధంగా నేను, మన జిల్లా అధికారులు అందరూ కూడా చొరవ తీసుకున్నారు. రవి గారు అయితే ఒక ప్రత్యేకంగా ఒకటి రెండు సార్లు కూడా రివ్యూ కూడా దీనిలో తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంత ప్రజలకి మళ్ళా నీళ్లు నిలబెట్టాం. ఇది రిజర్వాయర్ మీద ఆధారపడి చేస్తున్నటువంటి మత్స్యకారులకి ఈరోజు ఇరవై లక్షల అరవై ఐదు వేల చేప పిల్లల్ని మనం ఈ రిజర్వ్ రిజర్వాయర్లో వదలటం చాలా సంతోషం. ఇది రెండు నెలల క్రితమే అనుకున్నప్పుడు కూడా ఆ రోజు కొద్దిగా ఇంకొంచెం నెలలు రోజులు పెరిగితే ఈ సైజు పెరుగుతాయనే ఉద్దేశంతో ఈరోజు
పెడితే కౌంట్ ఎక్కువ నెంబర్ కూడా
అదే సంఖ్య కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఈరోజు కూడా మనం కూడా చూస్తుంటే నాన్ వెజ్ తినే వాళ్ళకు కూడా ఫిష్ కూడా మంచి ఆహారం అనేది కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఆదాయంతో పాటు ప్రజలకు కూడా ఈ రిజర్వాయర్లో ఉన్నటువంటి ఫిష్ కూడా అందించడం కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిని మీరు గమనించుకోవాలి. మూడు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేయలేని పని. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నీళ్లు కూడా చూస్తే త్రీ పాయింట్ సిక్స్ టీఎంసీలో నియర్లీ టీఎంసీస్ వాటర్ని త్రీ టీఎంసీ స్టోర్ చేసుకోగలుగుతాం. అగ్రికల్చర్ సీజన్లో రైతులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా మంచినీళ్ళు కూడా రేపు భవిష్యత్తులో కూడా ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్ అనేది మా సోత సంతోలపాడు ఒంగోలుకి ప్రధానమైనటువంటి అద్దంకి కూడా ప్రధానమైనటువంటి సోర్స్గా కూడా ఇది మనం గుర్తించడం కూడా జరిగింది. ఇది మనం ఇక ఇదే కాదు, ఆ రోజు అన్నమయ్య గేటు కొట్టకపోయింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం చేసే ప్రభుత్వం చిత్తశుద్ధికి అయితే తుంగభద్ర గేట్ ముఖ్యంగా రైతులు పేదల పట్ల ఉన్నదానికి నిదర్శనం ఈ ప్రాజెక్టుని మీకు తెలియజేసుకుని సెలవు తీసుకున్నానండి.
సంవత్సరాల తర్వాత గుండ్లకమ్మలో మనం నీళ్లు చూడటం జరిగిందనమాట. మీ అందరికీ తెలియదు కాదు, చాలాసార్లు మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ దఫాలుగా మనం పోరాటం చేసాం. అపోజిషన్ ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ గేట్లు బిగించాలి దానికోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశాము. అదే కాకుండా ఈ ప్రాజెక్ట్ కింద తొంభై వేల ఎకరాలు రైతులకు సాగు భూమి ఉంది. కొన్ని వేల మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చేపల మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. దీని ద్వారా ఒంగోలు కానీ చుట్టుపక్కల కానీ మంచినీళ్ళకి వెళ్ళేది చాలా ఉంది. ఇది ఇట్లాంటి ప్రాజెక్ట్ని గేట్లు ఎరగొట్టి కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ చేశారు వాళ్ళు. ఇప్పటికి ఏడున్నర నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు కూడా చెల్లించడం జరిగింది. ఒకటి రెండు చిన్న చిన్నవి ఉన్నా సరే మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళు తొందరలో బిల్లులు అయిపోతాయి. ఇంకా ఒకటి రెండు గేట్లు ఉన్నాయి, పూర్తి స్థాయిలో పెట్టేస్తారు. ఇవి ఒకటి రెండు నెలల్లోనే మనం దాదాపు ఇప్పుడు మూడు టీఎంసీ నీళ్లు నీళ్లు నిలబెట్టాం. ఇంకొకటే చిన్న పని ఏంటంటే దీని కింద ముంపుకు ఆధారపడిన గ్రామాలు ఒక పది పన్నెండు ఉన్నాయి. వాటిలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. ఇళ్ల స్థలాలు రాక చాలామంది చిన్న చిన్న కుటుంబాలు, ఎస్సీలు ఎస్టీలు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సింది ఉంది. దీని తర్వాత దాన్ని కూడా చేపట్టి తొందరలోనే కంప్లీట్ చేస్తాం. మీరు చూశారు కదా, పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ తేడా ఏంటంటే ఈ గవర్నమెంట్ ప్రజల పట్నాన ప్రజలకు బాధ్యతగా ఉండేది. వాళ్ళు వాళ్ళు ఏమైనా దోపిడీ, ఎక్కడ ఇసుక గేటు నీళ్లు ఉండగా ఇరిగి పడిపోయింది. పక్కన కర్ణాటక ప్రభుత్వం వచ్చి, కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు.
నీళ్ళు వదిలేయాలన్నారు.
నీళ్ళు వదిలేయాలి, నీళ్ళు వదిలేయకుండా గేటు పెట్టలేమంటే దాని కింద కూడా పెద్ద ఎత్తున రైతులు ఉంది, మన రైతులే. తుంగభద్ర కింద ఉంది కూడా మన రైతులు, కర్నూలు జిల్లా వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మన రైతులే ఉన్నారు. ఏమంటే ముఖ్యమంత్రి గారు రామానాయుడు గారిని కేశవ్ను పంపించారు. ఇద్దరిని పంపించగానే మంత్రులందరూ కన్నయ్యనని అతను ఒంట్లో బాగాలేకపోయినా తీసుకెళ్ళి చూపిస్తే అతను నీళ్ళలో దిగి గేటు బిగించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం, ఏమాత్రం కూడా సందేహం లేదు. అన్నా క్యాంటీన్లు పెట్టాం, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, ఇన్ని ఇన్ని పథకాలు, రోడ్లు వేస్తున్నాం, సీసీ రోడ్లు, తారు రోడ్లు గుంటలు పూడ్చే కార్యక్రమం చేసాం. ఒకటి కాదు, రెండు కాదు, చాలా పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఏడు నెలల్లోనే చేస్తున్నా సరే మన ప్రభుత్వం మీద బురద బురద జల్లే పని చేస్తూ ఉన్నారన్నమాట. దీన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చూస్తేనే మీకు అర్థమైంది. ఇందాక మన మినిస్టర్ గారు చెప్పారు, నాకు తెలిసి అయితే అన్నమయ్య ప్రాజెక్ట్ గేటు కొట్టపోవటం కాదు, మొత్తం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కొట్టపోయింది. మన పక్కన ఉన్న పులిచింతల గేటు కొట్టపోయింది, ఒక్కడ కూడా చేయలేదు. మనకైతే గేట్లు కొట్టపోతే ఇమీడియట్గా ఇప్పుడు మన ప్రభుత్వమే కాకుండా చేపలు వేసాము. ఇవాళ ఇరవై లక్షల అరవై ఐదు వేల చేప పిల్లలు అప్పుడెప్పుడో మన ప్రభుత్వంలో వేస్తే మళ్ళీ వాళ్ళ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత నీళ్లు పెట్టి చేప పిల్లలు వేసే కార్యక్రమం చేసాం అనమాట. ఇదే కాదు, ఇక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఎంత పెద్ద గొప్ప మెజార్టీతో ఎన్నుకున్నారో అంతకు రెండంతలు బాధ్యతగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఒకప్పుడు అరకు లోయకే పరిమితమైన దింసా నృత్యం ఇప్పుడిప్పుడే జాతీయ స్థాయి గుర్తింపు పొందుతున్నది. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలంలోని మంచు మేఘాలతో సముద్రంలా కనువిందు చేస్తున్న మాడగడ వ్యూ పాయింట్ లో అందమైన దింసా నృత్యం చేస్తున్నారు.
సాంబేపల్లి మండలం మోటుకల్లులో వృద్ధురాలికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పింఛన్ అందించి ఆమెకు ఇంటిని నిర్మించుకోవడానికి ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణం కొరకు మంజూరు పత్రంను అందించారు. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు, నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు. ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఎంత ఇది? రెండు సెంట్ల, మూడు సెంట్లు, మూడు సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం, ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు, నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఓకేనా? నీకు
Gas connection
gas connection
sir, gas connection sir ముందే పెట్టాను సార్. అంటే నేనే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో. అది కూడా అది కూడా అయిపోతుంది. అంటే అటు అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎన్పిడిఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు, మరుగుదొడ్డి మరుగుదొడ్డి కూడా చేస్తున్నారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో కొలువై ఉన్న బండ్లమ్మ దేవాలయంలో శ్రీ రాజశ్యామల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బండ్లమ్మ వారికి రాజశ్యామలా దేవిగా అలంకరించారు.
శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. సమస్త భక్తులకి నమస్కారం. శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో మరి ముప్పయో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు కూడా శ్యామలా నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. ఈ శ్యామలా నవరాత్రములలో అర్చన చేయించుకోవాలి అనేటువంటి తపన ఉన్న భక్తులు అనేక మంది అనేక ప్రాంతాల నుండి విరివిగా వచ్చి ఉదయము సాయంకాలములలో కూడా అర్చన జరిపిస్తున్నారు. అటువంటి అర్చన అర్చన చేయించిన భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు, దేవస్థానం పంచాంగం ఇవ్వబడుతోంది. అలాగే రేపు అంటే రేపు మూడో తారీఖు సోమవారం శ్రీ పంచమి సందర్భంగా చిరంజీవులందరికీ కూడా దేవస్థానం తరఫున సరస్వతి పూజ చేయిస్తాము. చేయించి ఆ ఆ చిరంజీవులకి మంచి విద్య అభివృద్ధి కలగాలనేటువంటి ఆశయంతో అక్షరాభ్యాస కార్యక్రమం కూడా జరిపిస్తున్నాం. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి కావలసిన పలకలు కానీ బలపాలు కానీ ఇవన్నీ కూడా దేవస్థానం తరఫున ఉచితంగా అందజేయబడుతున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు తమ యొక్క చిరంజీవులని ఆలయానికి తీసుకురండి, అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేయించండి. వారి యొక్క బంగారు భవిష్యత్తుకి మీరు కూడా బాట వేయిస్తారని మరొక మారు తెలియపరుస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.
కొద్ది రోజుల్లోనే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా టీడీపీ వారిని కూర్చోబెడతామని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కనపర్తి శ్రీనివాసరావు అన్నారు.
సంఘానికి జాతీయ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అయితే రాష్ట్ర అధ్యక్షుడు అంబటి రాంబాబు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గుంటూరు స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ సంబంధించి ఏదో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఇన్వాల్వ్ అయ్యారు, ఆయన స్థాయికి ఎందుకు అవ్వాలి అని చెప్పి అంబటి రాంబాబు ప్రశ్నిస్తూ ఉన్నాడు. మా కార్పొరేటర్ని సంతలో పశువులను కొన్నట్టు కొన్న కొన్నారు అని చెప్పి అంబటి ఆరోపిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా అవినీతి అనకుండైనటువంటి అంబటి రాంబాబుకి కొన్ని ప్రశ్నలు వేస్తున్నా. అయ్యా రాంబాబు, మరి ఎన్నికల్లో మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోగానే మరి మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా మేము గెలిపించినటువంటి మద్దాల గిరి కానివ్వండి, కరణం బలరాం గారు కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, వైజాగ్కు చెందిన మరో ఎమ్మెల్యే, నలుగురు ఎమ్మెల్యేలని, గుంటూరు జిల్లాకు చెందినటువంటి ఒక ఎమ్మెల్సీని కూడా మరి రాజీనామాలు చేయించకుండా, సిగ్గు శరం లేకుండా, మానవ అభిమానం లేకుండా మీ పార్టీలోకి ఎందుకు తీసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు దీనికి సమాధానం చెప్పని చెప్పేసి అడుగుతా ఉన్నా. అలానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీపీ ఎంపీపీల్లో కానివ్వండి, అనేక చోట్ల మీ పార్టీ వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి, కొంతమంది ఏమో రాజీనామాలు చేయకుండా కూడా పార్టీలో చేరతాము మేమని చెప్పేసి ఉబలాట పడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కనుక కళ్ళు తెరిస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్కడ తప్ప ఆ పార్టీలో మిగిలే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వెళ్ళిపోవటానికి స్వచ్ఛందంగా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే కార్పొరేటర్లు కానీ, మండల స్థాయి నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఈ రోజున గుంటూరు నగరపాలక సంస్థలో ఏ ఒక్క కార్పొరేటర్ కూడా స్వేచ్ఛగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క వార్డుల్లో పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడ కూడా రోడ్లు వేసేటువంటి పరిస్థితి లేదు. గుంటూరు గుంటలు భయంకరంగా నడిచేటువంటి పరిస్థితి లేదు. వాహనదారులకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. గతంలో పత్రికల ద్వారా అనేక సందర్భాల్లో రాసినటువంటి పరిస్థితి. ఏ ఒక్కడు కూడా, ఏ ఒక్క కార్పొరేటర్ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో గుంటూరు వన్ కానీ గుంటూరు టూ కానీ పత్తిపాడు నియోజకవర్గంలో పనులు చేసినటువంటి పరిస్థితి లేదు. చివరి ఎలక్షన్లు వస్తున్నాయన్నప్పుడు కొన్ని రోడ్లు వేశారు.
ఎందుకుంటారు అసలు కార్పొరేటర్లు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎందుకుంటారని చెప్పి వాళ్ళ యొక్క నాయకులను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నా.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బండ్లమ్మ దేవాలయంలో రాజ్యశ్యామల ఉత్సవములు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ పార్టీ నాయకులతో కలిసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయన వెంట జనసేన పార్టీ పిట్టలవానిపాలెం మండల అధ్యక్షులు హుస్సేన్ బేగ్, పార్టీ నాయకులు పాల్గొన్నారు. మాజీ హవాల్దార్ లుక్కా నగేష్ కు ఘనస్వాగతం పలికిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా నిర్వహిస్తున్న వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని సత్యసాయి ట్రస్ట్ వాలంటీర్ ముదునూరి శివనాగరాజు అన్నారు.
పెద్దిండమ్మ గుడి ఆవరణలో గత నాలుగు నెలల నుంచి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతున్నది. సాయంత్రం ఐదు ముప్పై ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు డాక్టర్ గారు రోజు వస్తున్నారు. వచ్చి టెస్టులు మాత్రం ఇక్కడ ప్రస్తుతానికి లేవు, కానీ మిగతా మెడిసిన్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. రోజు ఈ ఇక్కడ అన్ని మందులు కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతున్నది. నా గత నాలుగు నెలల నుంచి ఈ శిబిరం నిర్వహిస్తున్నాము. డాక్టర్ నరేంద్ర గారు వచ్చి చూస్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి పేషెంట్స్ అంతా వచ్చి రోజుకి పదిహేను నుంచి ఇరవై మంది, ఇరవై ఐదు మంది కూడా రోజు వచ్చి చూపించుకుంటున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మన మన మండలంలోని అంత ప్రజలంతా కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుచున్నాం.
ఈ నెల నాలుగవ తేదీన పిట్టలవానిపాలెం మండలం అల్లూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు బుడే సాహెబ్ మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు రెహమాన్ తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నాలుగవ తేదీన అల్లూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని పరిసర గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఎల్లుండి అనగా ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా బుడే సాహెబ్ మెమోరియల్ సొసైటీ అల్లూరు వారి హెల్త్ కేర్ మెడికల్స్ నందు బాలాజీ హాస్పిటల్స్ పొన్నూరు వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంప్ మరియు క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలాజీ హాస్పిటల్ వైద్య నిపుణులు డాక్టర్ అమృత గరికిపాటి గారు, M D general medicine, doctor Renu Kumar గారు, పిల్లల వైద్య నిపుణులు, అలాగే డాక్టర్ అస్మా గారు స్త్రీ వైద్య నిపుణులు, వారి యొక్క అమూల్యమైన వైద్య సేవలు మరియు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో అల్లూరు గ్రామము మరియు పరిసర ప్రాంత ప్రజలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు బుడే సాహెబ్ మెమోరియల్ సొసైటీ, అల్లూరు.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా నిర్వహిస్తున్న వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలి. శ్రీ సత్యసాయి ట్రస్ట్ వాలంటరీ ముదునూరి శివనాగరాజు. మాజీ హవల్దార్ లుక్ నాగేష్ కు ఘన స్వాగతం పలికిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.